హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే ఫ్రెండ్స్ నేను ఒక ఒక చిన్న వాటర్ ఫాల్స్ అయితే మీకు చూపించడానికి నేను వెళ వెళ్తున్నాను. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఇది ఎక్కడ కాదండి, ఇది అన్నవరం రోడ్డు పక్కన చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. చాలా చక్కగా చూడ్డానికి చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న కొంచెం చిన్న చాపరాయి దిగ్గాల, చాపరాయి దిగి కొంచెం ఒక పది అడుగులు దూరము అనమాట, ఎక్కువ కాదు. చిన్న సందు ఉంది, ఇదిగో ఈ విధంగా కిందకి దిగాలి, దిగి వెళ్ళాలి. ఇలా బాగుంటుంది, పర్వాలేదు. రోడ్డు పక్కనే, పర్వాలేదు, వెళ్ళవచ్చు. మీరు ఎవరైనా వెళ్ళి చూడవచ్చు, బాగుంటుంది. కిందకి రా సాపరాయిలు కూడా నిలబడడానికి, తిరగడానికి, కూర్చోడానికి కూడా బాగుంటుంది. అక్కడైతే ఆ వరద పడినట్టుగా ఉంటుంది అనమాట. అక్కడ ఇలా హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయవచ్చు. చాలా చక్కగా అయితే చక్కగా ఉంటుంది. మీరు తప్పకుండా వచ్చేసి చూడండి, పర్వాలేదు. మా మనోడైతే ఆయన ముందు వెళ్ళిపోతున్నాడు చూడండి. చిన్న సందు ఉంది, ఆ సందు లోపల నుంచి వెళ్ళాలి. ఆ సందు నుంచి అదిగో మనవాడు వెళ్తున్నాడు కదా, అదే దారి అనమాట. పర్వాలేదు, బయలే చక్కగా వెళ్ళిపోవచ్చు. చెరకు సరే దగ్గరికి వచ్చేసాము. అది కనిపిస్తుంది, చిన్నది కనిపిస్తుంది. అది అది అదిగో దగ్గరలో అయితే వచ్చేసాం. పెద్ద అడవి ఏమి కాదులే, జస్ట్ ఒక పది అడుగులు వెళ్తే చాలు దొరుకుతుంది వాటర్ ఫాల్స్. చూడడానికి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా వాటర్ ఇంకా పారుతుంటే కానీ పైనుంచి ఇంకా వరద మంచిగా పడుతుంది, బాగుంటుంది. అక్కడ మరి స్నా స్నానాలు గట్రా అలాంటివి చేయ చేయవచ్చు, చక్కగా ఉంటుంది అనమాట. చూడండి మనవాడైతే రాయి ఎక్కాడు. రాయి ఎక్క అవసరం లేదు, కొంచెం కింద నుంచి పక్క నుంచి ఉంది అనమాట. చూడండి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. చాలా చూడడానికి అయితే చక్కగా ఉంది. చూడండి అక్కడ వెళ్ళి మనవాడైతే వెళ్తాడు చూడండి. వెళ్ళిన వెంటనే ఆయన వెళ్ళిపోతున్నాడు చూడండి. చూడండి చిన్న వాటర్ ఫాల్స్ అయితే చక్కగా ఉంది, చాలా చక్కగా కనిపిస్తుంది. మీరు ఎవరైనా ఇక్కడ రావచ్చు, వచ్చి చూడవచ్చు.
చూసారండి, ఇది కిందకి వెళ్ళిపోయే వరద అనమాట. ఇక్కడే చూడండి రాయలు కూడా బాగున్నాయి.
చూసారా, వాటర్ అయితే చాలా చక్కగా పడుతుంది, చాలా బాగుంటుంది.
కూర్చోవడానికి, నిలబడడానికి మనం అక్కడ
చూస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
ఒకవేళ కుకింగ్ చేస్తే కుకింగ్ చేయవచ్చు, చక్కగా ఉంటుంది అనమాట.
ఎలా పడుతుందో వరద చూడండి. నేనైతే వెళ్తున్నాను. చూసారండి ఎలా పడుతుంది అది, కన్నా నుంచి వస్తుంది అది అనమాట, వండ పక్క నుంచి వస్తుంది అది. నేను పడుకున్నదైతే చూసారా వరద ఎలా పడుతుందో, చాలా చక్కగా అయితే చక్కగా పడుతుంది, చాలా బాగుంటుంది. చిన్న జారు ఉంటుంది, అది చూసుకోవడమే. చూడండి ఎలా పడుతుందో. రారా ఇలా తీరా రా. చూసారా ఎలాగుందో.